రేపు సోమవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. భూములు బంగారం కొంటూనే ఉంటారనమాట. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. బెల్లము చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. బెల్లం ఏంటంటే కనుక భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం అండి. బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే బెల్లం పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి, అలానే ఫలితాలను కూడా ఇస్తాయండి. మనం ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక ఒక చిన్న అంగుళం ముక్కండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గడ్డ బెల్లాన్ని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే రేపు సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసి దీపారాధన చేసిన తర్వాత మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా బెల్లాన్ని తీసుకోండి, శివాలయం ప్రాంగణంకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి పరమశివుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత ఏంటంటే శివాలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత బెల్లాన్ని తీసుకుంటారు కదా, గడ్డ బెల్లాన్ని. ఆ బెల్లాన్ని తీసుకున్న తర్వాత దానిపైన మీరు ఏంటంటే కనుక భూములు బంగారం కొనాలని బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో రాయాలన్నమాట. అలా రాసేసిన తర్వాత శివాలయం ప్రాంగణంలో బెల్లాన్ని పాతి పెడితే మనకు భూలాభం కలుగుతుంది. ఎందుకంటే భూమాతకు బెల్లాన్ని సమర్పిస్తున్నాం కాబట్టి బెల్లం అంటే భూమాత తీసుకుని భూమిని మనకు అప్పగిస్తుందన్నమాట. అలానే కాకుండా మనము ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, బంగారం కొనేంత స్టేజ్కి మనం వెళ్ళటానికి, భూములు కొనడానికి మనము అంత అర్హులని మనము అంటే అంత అర్హులు అర్హులయ్యేలాగా ఆ భూమాతే చేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు సోమవారం మర్చిపోకుండా ఏంటంటే బెల్లం పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మంచి ఫలితం కూడా వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కూడా మీకు లభిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.